ఆడోళ్ళ ఫోటోలు లేకపోతే మీ ఆ, పిల్లల ఫోటోలు అది తీసుకొని మార్ఫింగ్ చేసి నీ కాంటాక్ట్స్ అన్నీ ఉండే ఆయన దగ్గర, అందరి కాంటాక్ట్స్లో పంపిస్తాడు. ఒక్క దెబ్బకి నీ పరువు అంతా తీస్తాడు. నువ్వు ఆపురా అన్నా ఆపుడా, నువ్వు ఐదు వేలు నువ్వు ఐదు వేలకు ఐదు వేలు కట్టేసి ఇది ఆపురా అంటే ఫస్ట్ ఆపుతా అంటాడు. నువ్వు ఐదు వేలు ఇవ్వగానే ఇంకా పదివేలు అంటాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు. ఈ రకంగా వానికి అందరికి ఫోన్లు చేసి తిడుతుంటాడు. నీ కాంటాక్ట్స్ ఉన్న ఫోన్లు అందరికి చేసి తిడుతుంటాడు, ఇష్టం ఉన్నట్టు తిడతాడు, నీ పేరు చెప్పి తిడుతుంటాడు. వాళ్ళంతా నీకు ఫోన్ చేస్తుంటారు, అరే నీ పేరు చెప్పి ఎవడో తిడుతున్నాడు మమ్మల్ని, నీకు ఏం అట్లా ఎందుకు చేసినావు, మా నెంబర్లు ఎందుకు ఇచ్చినావు అని చెప్పి వాళ్ళు తిడతారు. ఇట్లా సొసైటీలో మీ పరువు మొత్తం తీసి వాడు నువ్వు కట్టిన దానికి పది రెట్లు కట్టినా కూడా వదలడు. నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నా నేను వదలడు. ఎందుకంటే నీ క్లోజ్, నువ్వు రోజు మాట్లాడేది ఎవరికి, నువ్వు ఎట్లా ఫీడ్ చేసుకున్నావు ఆ కాంటాక్ట్స్ అన్నీ తెలుస్తాయి కదా వానికి. ఇంట్లో వాళ్ళ నెంబర్ ఎట్లా ఫీడ్ చేసుకున్నావు, నీ ఫ్రెండ్స్ నెంబర్ ఎట్లా ఫీడ్ చేసుకున్నావు, ఎవరెవరికి కొడితే నువ్వు కదులుతావో వాళ్ళందరూ కొడుతుంటాడు ఫోన్లు. సో ఈ లోన్ యాప్స్ సంబంధించి ఎవ్వరు కూడా మనం చెప్పినా కదా, మనకు పుట్టి పెరిగినప్పుడు మన అన్నదమ్ములే ఐదు పదివేలు ఈరా అంటే పదిసార్లు ఆలోచించి, లేకపోతే మన దోస్తులు, మన ఫ్రెండ్స్, మన మన దగ్గర పని చేసేటోడు వాడే ఇయ్యడు ఐదు పదివేలు. ఎవడో రోడ్డు మీద పెట్టాడు అనామకుడు ఇచ్చినట్టే ఒకటికి పదిసార్లు ఆలోచించాలా లేదా? ఇది లోన్ యాప్స్ సంబంధించి. బెట్టింగ్ యాప్స్ అయితే ఇక పిల్లలు, ఈ క్రికెట్ వచ్చింది ఐపీఎల్ పుణ్యమా అని ఇంట్లో పైసలు ఉంటే మొత్తం ఉడాయిస్తూ ఉన్నారు. సో తర్వాత అప్పుల పాలవుతారు, వచ్చేదేమో కానీ దేవుడు ఎరగ, ఎవరికి రాదు, లక్షల కోట్ల ఒక్కడికి కూడా పైసలు రావు, అందరి పైసలు పోతాయి. నీకు పైసలు ఇచ్చేది ఉంటే వాడెందుకు పెడతాడు ఆ బెట్టింగ్ యాప్, వానికి ఎందుకు? వాడు సంపాదించాలనే ఉద్దేశంతో పెట్టుకున్నది, నీకు నీకేం పైసలు ఇవ్వడానికి ఉద్దేశంతో పెట్టలేదు. నీకు ఒకసారి వస్తుంది, పదిసార్లు పోతుంది. నువ్వు ఒక్కసారి వస్తే ఖచ్చితంగా పదిసార్లు డబ్బు పోతుంది, అది గుర్తుపెట్టుకోండి. అట్లాంటి వాటికి కూడా మీ పిల్లలు ఎవరైనా బానిస అయ్యారా, లేకపోతే ఏమైనా ఊరికే డబ్బులు అడుగుతున్నారా, ఇంటికి వాని గురించి ఫ్రెండ్స్ ఎవరైనా డబ్బులు ఇవ్వాలని వస్తున్నారా తెలుసుకోండి, ముందే అడ్వాన్స్గా తెలుసుకోండి. ఎవరైనా వస్తున్నారా అడుగుతున్నారంటే అది ఎందుకు ఇచ్చినవరా మా డబ్బు మా వాడికి అంటే వాడు చెప్తాడు, ఇట్లా గేమ్స్ ఆడిండు, లేకపోతే ఇంకేదో ఆడిండు, ఇంకేదైనా తాకట్టు పెట్టిండు అంటే త్వరితగతిన వాడిని అందులో నుంచి బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. లేదా అట్లా ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళని మా దగ్గర తీసుకొస్తే కౌన్సిలింగ్ చేస్తాం. ఎవరికి ఆ డబ్బులు వేస్తుండో కనీసం వాళ్ళనైనా పట్టుకొని కేసులు రిజిస్టర్ చేస్తాం. ఓకేనా? ఇదంతా చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీకు మరి బివై నగర్ నుంచి నాకు నా ఫోన్ పడుకుంటే పడుకొని ఇయ్యరు, అట్లా ఫోన్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ గురించి చేస్తారా? ఉందా నా నెంబర్ ఉందా మీ దగ్గర? అసలు చేస్తా అంటారు కదా బాగా, ఉన్నదా అనే లాస్ట్లో? లేదు, రాసుకోండి నా నెంబర్ రాసుకోండి ఒకసారి అందరూ. అట్లనే సైబర్ క్రైమ్స్ గురించి మీ అకౌంట్లో అనుకోకుండా డబ్బులు కట్ అయితే ఫస్ట్ పోలీస్ పోలీస్ స్టేషన్కి రావడం కంటే ముందే మీరు one nine three zero number రాసుకోండి. వన్ నైన్ త్రీ జీరో అనే నెంబర్కి డయల్ చేస్తే ఎట్లా జరిగింది అనే విషయాన్ని వాళ్ళు అడిగి తెలుసుకుంటారు. ఆ ట్రాన్సాక్షన్ ఐడీస్ ఇస్తే ఏదైతే అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయినా ఆ అకౌంట్ని బ్లాక్ చేస్తారు.
అంటే నా కాడికి వచ్చే లోపలనే ఐదు పది నిమిషాలనే అది బ్లాక్ అయిపోతుంది. నా దగ్గర రావడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది, నేను దొరకాలి నీకు, నువ్వు అప్లికేషన్ రాయాలి, నీ వివరాలు తెలుసుకోవాలి, అన్నీ చేసే టైం పడుతుంది.
Nine nine three zero zero three zero three
దానికన్నా ముందే నీకు కట్ కాగానే ఒక మెసేజ్ వస్తుంది కదా, ఆ మెసేజ్ చూసుకుంటూ వాళ్ళకి one nine three zero toll free number కొట్టి ఆ వివరాలన్నీ చెప్తే కనీసం ఏ అకౌంట్లకి అయితే పోయినాయో ఆ అకౌంట్ని బ్లాక్ చేసి మీ డబ్బుల్లో ఎంతో కొంత సేవ్ అవుతుంది. వాటిని మేము మీకు తిరిగి ఇవ్వడానికి అవకాశం దొరుకుతుంది. సైబర్ క్రైమ్స్లో వన్ నైన్ త్రీ జీరోకు చేసిన తర్వాత ఏదైతే డబ్బులు ఫ్రీజ్ అవుతాయో అవే డబ్బులు, ఇంకా తర్వాత డబ్బులు దొరకడం కష్టం.
three zero three zero
ఇంకా అంతకుమించి డబ్బులు రికవరీ కావు, చేయలేము కూడా. ఎందుకంటే అది ప్రపంచంలో ఏ మూల నుంచి ఎవడు ఏం చేసిండో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. ఆ లింక్
national
ఇది ఒక పెద్ద సముద్రం. ఇక సముద్రంలో ఏది సముద్రంలో ఏరుకున్నట్టు, వర్షం చినుకు ఏరుకున్నట్టే ఉంటుంది, ఇక కష్టం అది. కాబట్టి మీరు ముందే వన్ నైన్ త్రీ జీరోకి ఒకవేళ జరగకూడదు, జరిగితే కూడా మీ మీకు తెలిసిన వాళ్ళకైనా సరే ఎవరికైనా చెప్పండి, ఇట్లా జరిగితే ఇట్లా చేయాలి అని చెప్పండి, అందరికీ తెలియజేపరచండి ఈ విషయాన్ని. ఓకేనా? Right, thank you everyone.